Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈ రోజైతే మగువ ఓ మగువ సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్లీజ్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి అమ్మాయి గారికి పెళ్లి జరుగుతుందన్న సంతోషంలో అందరికీ ఏదో ఒకటి చేసి పెట్టాలి అంటాడు. అప్పుడు బసవయ్య మా అందరికీ పాయసం చేసి పెట్టు అని అంటాడు. అంతలోనే చక్రం అక్కడికి వస్తాడు. బాబాయ్, అమ్మాయి గారికి పెళ్లి జరుగుతా జరుగుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది బాబాయ్ అంటూ సంతోషంగా ఉంటాడు. అప్పుడు చక్రం, నువ్వు తాళి కట్టిన అమ్మాయికి పెళ్ళి అవుతుందంటే సంతోషంగా ఉందంటున్నావు ఏంట్రా అని తన మనసులో తను అనుకుంటాడు. ఒరేయ్ చంటి, నీకు విషయం చెప్పాలరా, కానీ ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదురా అంటాడు చక్రం. అప్పుడు చంటి, నాది అదే పరిస్థితి బాబాయ్, సంతోషంతో మాటలు రావడం లేదు. అమ్మాయి గారు రచ్చబండ దగ్గర ఆ ధర్మపీఠం మీద కూర్చుండి తీర్పులు చెప్తుంటే చూడ్డానికి మన రెండు కళ్ళు సరిపోవు బాబాయ్. అమ్మాయి గారు చాలా మంచివారు కాబట్టి అమ్మాయి గారికి చాలా మంచి భర్త దొరుకుతాడు. అమ్మగారు కూడా చాలా గొప్ప సంబంధమే చూస్తారు అని సంతోషంతో ఉంటాడు చంటి. ఈ సంతోషంలో మీ అందరికి నేను పాయసం చేసి తీసుకొస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఇదంతా సింధూర పైనుండి చూస్తుంది. చక్రం మాత్రం తాళి కట్టిన వాడే అమ్మాయి గారికి పెళ్ళి అవుతుందంటే ఇలా చేస్తున్నాడు ఏంటి అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత సింధూర దగ్గరికి చక్రం వచ్చేసి, అమ్మాయి గారు, చంటి మీకు తాళి కట్టిన విషయం ఎప్పుడో ఒకప్పుడు మీరు చెప్తారనుకున్నాను. చెంచలమ్మ గారు పనివాడికి ఇచ్చి పెళ్లి చేయను అనేది తేల్చి చెప్పేశారు కదమ్మా. అమ్మగారు ఒక గొప్పవాడితోనే నీకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. గొప్పవాడిని పెళ్లి చేసుకోవడానికి పనివాడు కట్టిన తాళిని తీసేస్తారా అమ్మాయి గారు? గొప్పవాడైనా పేదవాడైనా తాళి కట్టినవాడు భర్తే కదమ్మా. ఒకసారి చంటి మీ గదిలోకి వచ్చినందుకే అమ్మగారు చెట్టుకు కట్టేసి కొట్టారు. ఇప్పుడు మీకు తాళి కట్టడం తెలిస్తే అమ్మగారు చంటిని ఏం చేస్తారో ఏమో అని భయపడుతూ ఉంటాడు. ఏమీ కాకుండా మీరే కాపాడాలి అమ్మాయి గారు అంటూ దండం పెడతాడు చక్రం. తర్వాత కళింగ దగ్గరికి విజయమ్మ వస్తుంది. నీ పగ నా పగ తీర్చుకునే సమయం వచ్చింది కళింగ. ఆ చెంచలమ్మ కోడలికి పెళ్లి చేయాలనుకుంటుంది. ఆ పెళ్లి జరిగితే వితంతువుని సుమంగలిగా చేసిన అత్తగా చెంచలమ్మ జనం దృష్టిలో దేవత అయిపోతుంది. ఆ చెంచలమ్మ పరువు కోసం ప్రాణాలు ఇచ్చే మనిషి. ఆ పరువు పోవాలంటే నువ్వు ఏదో ఒకటి చెయ్యు. నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం. కోడలికి చీమ కుడితే తనకు తేలు కుట్టినట్టుగా బాధపడుతుంది. కోడలికి ఏమైనా జరిగితే తట్టుకోలేదు కాబట్టి ఆ సింధూరుని ఎత్తుకెళ్ళిపోతావో లేదా తాళి కట్టి పెళ్లి చేసుకుంటావో నీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యి అంటుంది విజయమ్మ. అప్పుడు కళింగ, విజయమ్మ, నేను జైలు నుంచి వచ్చి తిని పడుకోవడానికి కాదు, ఆ చెంచల మీద పగ తీర్చుకోవడానికి. తొందరపడి ఆవేశపడితే ఏం జరుగుతుందని నాకు అర్థమైంది. ఆ జింక పిల్ల గురించి మీరు చెప్పారు కదా, ఇక నేను చూసుకుంటాను అంటాడు కళింగ. ఆ తర్వాత ఆషాఢమాసం కదండి, అందుకని రేణుక వాళ్ళు గోరింటాకు రుబ్బుకుంటూ ఉంటారు. అక్కడికి చాముండి వస్తుంది. చాముండి గోరింటాకు పెడతాను అంటే నాకు ఇప్పుడు కావాల్సింది గోరింటాకు కాదు, చెంచలమ్మ అత్త అధికారం, చెంచలమ్మ అత్త స్థానం. దానికోసం ఏం చేయమంటావో చెప్పు, చేస్తాను అంటుంది చాముండి. అంతలోనే చెంచలమ్మక్క స్థానం నీకు కావాలి అంటే నువ్వే సింధూరకు బదులుగా శ్వేతనాగుతో కాటు వేయించుకొని నీ అత్తయ్యకు తీర్థం ఇచ్చుంటే సరిపోతుంది కదా అంటుంది రేణుక. అంతలోనే రవి అక్కడికి వస్తాడు. ఏంట్రా ఈ వేషంలో వచ్చావు అని అంటారు అందరూ. అప్పుడు రవిబాబు ఏమీ చేయకుండా కుర్చీలు రమ్మంటే ఎలా వస్తాయి, ఏదైనా సాధించాలనుకుంటే ఏదో ఒకటి చేయాలి కదా, అందుకే ఈ వేషంలో వచ్చాను అని అంటాడు. పెద్దమ్మ మనసు మార్చుకొని సింధూరకు పెళ్లి చేస్తుంది కదా, అలాంటప్పుడు నేను ఇలా మారితే సింధూరని నాకు ఇచ్చి పెళ్లి చేస్తుంది అని ఈ అవతారంలో వచ్చాను. అవతారం మార్చినంత మాత్రాన అందరూ నమ్మేస్తారని ఎలా అనుకుంటారు అని అంటుంది రేణుక. తర్వాత రవిబాబు అందరూ నమ్మనక్కర్లేదు, ఒక చెంచలమ్మ పెద్దమ్మ, ఒక సింధూర, వాళ్ళు నమ్మితే చాలు అని అంటాడు. తర్వాత సింధూర ఎవ్వరు లేని సమయంలో గోరింటాకు తెచ్చుకొని తన చేతికి పెట్టుకుంటుంది.
అప్పుడే చంటి అక్కడికి వస్తాడు. తన రెండు చేతికి గోరింటాకు పెడతానంటాడు. అమ్మాయి గారు పసుపు, కుంకుమ, పూలు, గోరింటాకు ఇవి సౌభాగ్యానికి గుర్తు అమ్మగారు. ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా లక్షణంగా ఉంటారు అమ్మగారు అంటాడు చంటి. అప్పుడు సింధూర అవన్నీ నాకు ఇవ్వడం కోసం నా మెడలో తాళి కట్టావా చంటి అని తన మనసులో అనుకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు చంటి ఈ మీకు పెట్టిన గోరింటాకు చాలా బాగా పండుద్దండి అని అంటాడు. సింధూర నీకెలా తెలుసు చంటి అని అంటుంది. అప్పుడు చంటి అమ్మాయి గారు అద్దంలో చూసుకుంటే మీ రూపం మీకు కనబడుతుంది కానీ మీ మనసులో ఉంటుందో మీకు కనబడదు కదండి. మనసు అనేది ఉదయించే సూర్యుడిలాగా అందంగా ఉండ ఉంటుందని చెప్పడం కోసమే అరచేతిలో గోరింటాకు పెడతారండి. మీ చేతికున్న గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందండి. పండిన గోరింటాకులాగే మీకు మంచి భర్త దొరుకుతాడు అని అంటాడు చంటి. అప్పుడు సింధూర నువ్వన్నది నిజమే చంటి, చాలా మంచి భర్త దొరికాడు, ఇవన్నీ నువ్వు నాకు ఇచ్చావు అని తన మనసులో చాలా సంతోషంగా ఉంటుంది. అమ్మాయి గారు ఇంట్లో వాళ్ళ కళ్ళు అంత మంచివి కావండి, మీ వైపు దిష్టి పెడతారు, అందుకే మీకు దిష్టి తగలకూడదని గోరింటాకుతో తన కాలికి దిష్టి చుక్క పెడతాడు చంటి. అది తలుచుకొని సింధూర చాలా చాలా సంతోషపడుతుంటుంది. తర్వాత అమ్మాయి గారు మీకు పండిన గోరింటాకు నాకు ఒకసారి చూపించండి అని చంటి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత కేశవయ్య అక్కడికి వస్తాడు. కేశవయ్యని చూసి సింధూర తన చేతులు వెనక్కి దాచుకుంటుంది. ఏంటమ్మా సింధూర చేతులు వెనక్కి దాచుకుంటున్నావేంటి అంటే, మామయ్య గారు చేతులకి గోరింటాకు పెట్టుకున్నాను అని తను చూపిస్తుంది. అప్పుడు కేశవయ్య నీకు పెళ్లి చేస్తానని చెప్పింది కదా చెంచలమ్మ, ఇక నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదమ్మా, నిన్ను ప్రేమించే భర్త నీకు దొరకాలని మనస్ఫూర్తిగా నేను ఆశీర్వదిస్తున్నానమ్మా అంటూ ఆశీర్వదిస్తాడు కేశవయ్య. తర్వాత చంటి అక్కడికి వచ్చి మీ ఆశీర్వాదం ఉంటే అమ్మాయి గారికి చాలా మంచి భర్త దొరుకుతాడు అని అంటాడు. తర్వాత కేశవయ్య ఒక స్వామిని కలుస్తాడు.
పాతికేళ్ల క్రితం నా కొడుకు దూరమయ్యాడు, తను ఎక్కడున్నాడో చెప్పుమంటాడు కేశవయ్య. అప్పుడు స్వామి ఇదే ప్రాంతంలో ఉన్నాడని చెప్తాడు. మరి మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.